ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సురేంద్ర శర్మ గారు. ఆయన జై వినాయక మ్యారేజ్ బ్యూరో ఫౌండర్, అలాగే వారాహి అమ్మవారి ఉపాసకులు, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్ అన్నీ కూడా. ఒకసారి వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జై శ్రీమన్నారాయణ.
వారాహి అమ్మవారి ఉత్సవాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి? నవరాత్రి ఉత్సవాలు ఆ సమయంలో కొన్ని రకాలైనటువంటి పూజలు చేయించుకుంటే వాళ్ళకున్నటువంటి మొత్తం ఏవైతే శని పీడ లేకపోతే చెడు ఉందో అంతా పోతుంది అని అంటారు కదా. సో ఎప్పటి నుంచి మొదలవుతున్నాయి, ఏట్లు వేట్లకి చేయించుకోవచ్చు?
వారాహి అమ్మవారి నవరాత్రులు అండి జూన్ 19వ తారీఖు నుంచి 29 వరకు ఉంటాయి.
19 నుంచి 29 వరకు.
29 వరకు.
ఓకే.
ఇప్పుడు అందరికి తెలిసిన ఏంటంటే దసరా ముందు వచ్చే నవరాత్రులు తెలుసు, దేవి నవరాత్రులు, మాఘమాసం వచ్చే నవరాత్రులు, అంటే 4 నవరాత్రులు ఉంటాయి.
అలాగే అవి కూడా తెలుసు,
ఈ అమ్మవారిది వచ్చేసి ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు అంటారు. అంటే భూమిలో నుంచి పుట్టిన ఆవిడ ఒక్కరే ఎవరంటే ఈ వారాహి అమ్మవారు. అంటే ఇప్పుడు మన వెంకటేశ్వర స్వామి ఉంది కదండి తిరుపతిలో, అక్కడ మనకు వరహామూర్తి ఉంటారు.
ఓకే.
అంటే ముందు నైవేద్యం ఎవరు పెడతారంటే వరహామూర్తి పెట్టిన తర్వాతనే స్వామివారి దగ్గర తీసుకెళ్తారు.
ఓకే.
అంటే మనకు భూమి పంటలు పండాలన్నా, భూమికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, అంటే లిటిగేషన్స్ భూమ్స్ ఉంటాయి, ఒకరు కొన్ని ఒకరు అట్లా డబల్ డబల్ రిజిస్ట్రేషన్ అయినాయి, కొన్ని భూములు అమ్ముడు పోవు, ఇట్లా భూమి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా, ఎందుకంటే భూముల నుంచి ఉద్ధరించిన ఆవిడ కాబట్టి ఎనీ ప్రాబ్లం ఆవిడ పేరు తలుచుకుంటేనే చాలు, ఆ ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోతుంది.
అవును.
చాలా పవర్ఫుల్ అమ్మవారు. నేను ఈ మధ్యకాలంలో అమ్మవారు ఉపాసన తీసుకున్నా, నాకు చాలా చాలా తెలుస్తున్నాయి. అమ్మవారు కళ్ళలోకి వచ్చి చూపిస్తారు అన్నట్టు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని మనకు ఆటోమేటిక్గా అమ్మవారు నామం జపించినా చాలు.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనకి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మేము వారాహి అమ్మవారి హోమాలు చేపిస్తున్నాము. 19 నుంచి స్టార్ట్ అవుతాయి. 19 నుంచి 9 రోజులు వరుస. అంటే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, అంటే ఈరోజు మాకు డబ్బులు రావట్లేదండి, చాలా నుంచి ఇచ్చినాము, అవి ఇంకా అట్నే ఉండిపోతున్నాయి. మేము ఒక ఇల్లు కొన్నామండి, ఆ ఇంటి ప్రాబ్లమ్స్ ఇంకా తీరట్లేదు, డబల్ డబల్ రిజిస్ట్రేషన్ అయింది, అది ఇంకా అది ఎటు అవ్వట్లేదు అనుకుంటే అలా.
ఓకే.
ఇంకా మళ్ళీ భూములు కొన్ని పంచుకోలేని భూములు ఉంటాయి, కొన్ని వందల తరబడి భూములు ఉంటాయి,
అవునవును. లేదంటే కోర్టుల్లో కేసుల్లో చిక్కుకున్నాయి ఉంటాయి.
తరతరాల భూములు ఉంటాయి కదా, వాళ్ళ నాన్నగారు పంచుకోలేరు, మళ్ళీ వీళ్ళ తరం వస్తుంది, అది కూడా ఎటు ఉండవు.
అవును. అవును.
సో ఆ భూమికి సంబంధించిన ఎలాంటి కావాలన్నా కూడా, అంటే తొందరగా ఆ ప్రాబ్లం కేర్ కావాలన్నా కూడా మీ అందరి పేర్లు రాసి మీ గోత్రనామాలు మాకు పంపించేస్తే మీ పేరు మీద మేము పూజ చేస్తాము. పూజ చేసేసి మీకు ప్రసాదాలు పంపిస్తూ ఉంటాము. ఆ పూజ చేసిన ఆ వీడియో క్లిప్స్ మీకు పంపిస్తూ ఉంటాము. అమ్మవారి మీద వేసిన పసుపు దండలు ఉంటాయి, పసుపు కొమ్ములతో అమ్మవారి మీద వేస్తారు.
ఓకే. ఓకే.
అప్పుడు పూజ చేస్తాం మేము. ఆ ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరు మనం రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళ పేరు మీద పూజ చేసేసి వాళ్ళకి పంపించేస్తాము. మీకు ఇట్లా మనీ ప్రాబ్లం కానీ, ఇట్లా ల్యాండ్ ప్రాబ్లం కానీ, ఇంకా ఇంకా చెడు పీడలు చెడు కళలు ఉన్నాయండి మాకు తీరట్లేదు, అంటే ఎవరో చెడ్డవాడు చేసిరని, లేకపోతే ఇంకేదో అయిందని మా మీద ఏదో ఉంటాయి కదా, ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఒకరికొకరు పడకుండా ఉంటాయి, అలాంటి మాకు ఏ ప్రాబ్లం ఉండద్దు, మేము ప్రశాంతంగా ఉండాలన్నా కూడా అమ్మవారి పేరు మీద మీ పేరు మీద మేము గోత్రనామాల మీద పూజ చేస్తాము.
వివాహ ఉద్యోగ సమస్యలు.
వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, మనీ ఇచ్చి ఎవరి వాళ్ళకు అవి రావు. కొన్ని తరబడి ఏంటంటే నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఇట్లా మన మనీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇవి రావట్లేదండి, వాళ్ళు ఇవ్వట్లేదు అంటే వాళ్ళకు కూడా కలగాలి కదా. వాళ్ళకి ఇవ్వాలంటే వీళ్ళకి కలగాలి ఫస్ట్.
Yeah yeah
ఇప్పుడు ఎవరైతే ఇవ్వాలో, ఎవరైతే తీసుకోవాలో వాళ్ళందరి పేరు మీద కూడా మేము పూజ చేస్తాము. అంటే హోమం చేపిస్తాము.
okay.
హోమం చేపించేసి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్గా మీకు అవి అయిపోతాయి.
Okay.
ఇప్పుడు 9 డేస్ తర్వాత చూడండి, డే బై డే బై మీకు తేడా తెలుస్తుంటుంది. ఇలాంటి ఇట్లా పెళ్ళి కావట్లేదండి మాకు ఏలినాటి శని ఉంది, అష్టమ శని ఉంది, మాకు మంచి దశ నడవట్లేదు, రాహుమా దశ నడుస్తుంది, కుజమా దశ నడుస్తుంది, పాపగ్రహాల దశ నడుస్తుంది, మేము అక్కడ పోయి పూజ చేయలేకపోతున్నాము అనుకున్నా, మా అబ్బాయి విదేశాల్లో ఉన్నాడండి, మాకు ఇంకా పెళ్లి కావట్లేదు, మా అబ్బాయికి మా అమ్మాయి పెళ్లి కావట్లేదు, మాకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇట్లా అనుకున్న వాళ్ళకు కూడా ఈ నవరాత్రుల్లో వాళ్ళకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ పూజ చేయటం వల్ల మీకు 100 కాదు 200% మీకు ప్రాబ్లం తీరిపోతుంది.
ఓ
ఈ అమ్మవారి పూజలు వచ్చేసి డేలో చేసేవి కావండి, నైట్లో చేస్తాము.
Okay okay.
అమ్మవారికి
అందుకే వాళ్ళు డైరెక్ట్గా రాలేరు పూజకు.
రాలేరు. అమ్మవారికి నైట్ అంటే చాలా ఇష్టం. నైట్ వచ్చేసి అమ్మవారికి ధూపము ఇవ అంటే ఒకవేళ మేము దూరంలో ఉన్నామంటే ఒకవేళ మేము రావాలనుకుంటే రావచ్చు.
రావాలనుకుంటే రావచ్చా?
కానీ దూరంలో ఉన్న వాళ్ళు ఏంటంటే దూరంలో ఉన్న వాళ్ళకు మేము చేస్తాము.
అదే అదే.
హైదరాబాద్లో నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమాలన్నీ. మళ్ళీ మేము చేసుకుంటాము ఓన్గా, అంటే మీ అమ్మవారి పూజ చేసుకుంటామంటే మీరు నైట్ అమ్మవారి ఫోటో తీసుకొచ్చుకొని అమ్మవారికి మీరు బొట్లు పెట్టేసి దండ వేసేసి ఆ తర్వాత అమ్మవారికి కవచం ఉంటుంది, వారాహి కవచం ఉంటుంది. వారాహి కవచం చదువుకోవాలి, అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. ఆ పూజ మీరు చేసుకోవాలనుకుంటే ఇంకా ఏంటంటే అమ్మవారికి ధూపం మాత్రం కంపల్సరీ వేయాలండి. బెల్లం పానకం పెట్టాలి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మేము ఓన్గా చేసుకుంటాము అని అనుకున్న వాళ్ళు కంపల్సరీ ఇంట్లో అక్కడ కూడా వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇంకా మనకు త్వరగా రిజల్ట్ రావాలి, మీకు మాకు హోమాలు కావాలి, మేము మా ప్రాబ్లమ్స్ త్వరగా క్లియర్ అయిపోవాలి అనుకుంటే మీరు 100% మమ్మల్ని కన్సల్ట్ అయ్యి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మీ పేరు మీద మేము చేసి పంపించేస్తాం.